ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఆహార భద్రత కార్డులు అందించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు సంబంధిత అధికారులని భారతీయ గోర్ బంజారా పోరాట సమితి ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాథ్ దుర్గా ప్రసాద్ అన్నారు. కావున తక్షణమే ఆహార భద్రత కార్డుల కోసం ఎవరైతే అర్హులై ఉండి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారో వారికి వెరిఫికేషన్ చేసి తక్షణమే రేషన్ కార్డులను అందించి ఈ నెల నుండి పేదవారికి రేషన్ బియ్యాన్ని అందించాలని ఆయన ప్రధానంగా డిమాండ్ చేశారు. ఏటీవీ న్యూస్, జూలూరుపాడు మండలం.
జై భీమ్, జై సేవాలాల్. నా పేరు బానో దుర్గాప్రసాద్, భారతీయ గోర్ బంజారా పోరాట సమితి ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. నేను జూలూరుపాడు మండలం కొమ్ముగూడెం గ్రామానికి చెందిన వ్యక్తిని. జూలూరుపాడు మండలం తహసీల్దార్ కార్యాలయంలో రేషన్ కార్డులు అందించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న సంబంధిత అధికారులు, అలా నిర్లక్ష్యం వహించడం వలన పేదలకు రేషన్ కార్డు అందక పేదలు ఎన్నో ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. కావున తక్షణమే సంబంధించిన అధికారులు స్పందించి రేషన్ కార్డులను వెరిఫికేషన్ చేసి నిజమైన పేదలకు రేషన్ కార్డులు వెంటనే అందించాలని భారతీయ గోర్ బంజారా పోరాట సమితి ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అలా అందని పక్షంలో ముందు ముందు న్యాయపరంగా, చట్టబద్ధంగా నిరసనలు తెలపడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా. కావున తక్షణమే నిజమైన పేదలకు, అర్హులై ఉన్న పేదలకు రేషన్ కార్డులు అందించాలని ప్రధానంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. జై సేవాలాల్, జై గోర్ బంజారా.